కథ పేరు మారుతి మర్కట రూపేణ, రచనా పఠనం సుజాతారావు. ఆ రోజు హనుమాన్ జయంతి. తాతగారు పిల్లలందరినీ లేపి పూజ ముందు కూర్చోపెట్టారు. పిల్లలు, ఇప్పుడు నేను ఒక శ్లోకం చెప్తాను, మీరందరూ అనాలి, తెలిసిందా అన్నారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. తాతగారు కోరినట్లు పిల్లలందరూ చెప్పేశారు. కానీ ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. పిల్లలు, మీకు అర్థం కాలేదు కదూ? ఎక్కడ ఎక్కడ రామకీర్తన భజన ఉంటుందో అక్కడ హనుమ ఉంటాడు. అతని కళ్ళలో ఆనంద బాష్పాలతో రామునికి శిరసాభివందనం చేస్తాడు. రాక్షసులను అంతం చేసే బలశాలి అయిన మారుతికి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థము అన్నారు తాతగారు. తాత, మారుతి అంటే కోతి కదా, కోతి కూడా దైవమేనా అన్నాడు ఒక మనవడు. దైవమేరా మనవడా, మీకు నిజంగా జరిగిన ఒక కథ చెప్తాను, అది వింటే మీకే తెలుస్తుంది అన్నారు తాతగారు. కథ చెప్పటం ప్రారంభించారు. ఒకసారి ఉద్యోగరీత్యా రాజస్థాన్ భరత్పూర్లో కొంతకాలం ఉన్నాను. నేనుండే ఇంటి ఎదురుగా ఫుట్పాత్ మీద ఒక గాడి ఉండేది. ఆ గాడి మీద సమోసాలు, జిలేబీలు రాజ్ అనే అతను అమ్ముతూ వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. పది రోజులు గడిచిన అతని వద్దకు ఎవరు గ్రాహకులు రాలేదు. నాకే ఒకరోజు జాలేసి అతని దగ్గరగా వెళ్ళి వ్యాపారం లాభదాయకంగా ఉందా అని అడిగాను. అని ఒక సమోసా కూడా కొనుక్కుని డబ్బులు ఇచ్చాను. లేదు సార్, రోజుకు యాభై రూపాయలు మిగిలితే ఎంతో గొప్ప. ఇది మా నాన్న ఇచ్చిన గాడి, దీని ఆధారంగానే బ్రతుకుతున్నాను అన్నాడు రాజ్. అంతలో ఓ కోతి ఎక్కడి నుంచో చటుక్కున గాడి మీద వాలి కూర్చుంది. మేమిద్దరం బెదిరిపోయి ఆ కోతిని చూస్తూ ఉండిపోయాం. ఆ గాడి వ్యాపారి సంభాళించుకుని ఒక సమోసాను కోతి చేతికిచ్చాడు. అది రుచి చూసి ఉమ్మేసింది. తర్వాత జిలేబీ ఇస్తే చక్కగా కూర్చుని భోంచేసింది. అంటే కోతికి కూడా తీపే ఇష్టమన్నమాట మాలాగా అన్నారు మనవలు.
అవునవును, అలా రోజు ఆ కోతి వచ్చి కూర్చోటం, ఓ జిలేబీ ఇస్తే తింటూ కోతి చేష్టలు చేస్తూ అలరించేది. వచ్చే పోయే పిల్లలు ఆ కోతి కోసం గాడి చుట్టూ మూగేవారు. ఆ పిల్లల తల్లిదండ్రులు హుషారులో సమోసానో జిలేబీనో కొని పిల్లలకు ఇప్పించేవారు. అలా అతని బిజినెస్ పెరిగింది, ఆర్థికంగా ఎదిగాడు. ఆ విధంగా ఆ కోతి చిరు వ్యాపారికి మేలు చేసింది. రాజు ఇప్పుడు ధనవంతుడయ్యాడు. ఇంతకీ మీకు తెలుసా, ఆ చిరు వ్యాపారి రాజు హనుమాన్ భక్తుడు. హనుమాన్ కోతి రూపంలో వచ్చి తనకు మేలు చేశాడని అతని భక్తి మరింత గట్టిపడింది. అలాగే మీరు కూడా హనుమ భక్తులైతే మీకు కూడా తప్పక మేలు చేస్తాడు. తాత మాట వింటూనే మనవలు మనవరాళ్ళు అందరూ హనుమ విగ్రహం ముందు మోకరిల్లారు. నమ్మిన వారిని దైవం ఎన్నడూ అన్యాయం చేయడు. ఇదేరా పిల్లలు ఈ కథలోని నీతి అంటూ తాత ముగించారు. కథ సమాప్తం.